హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, మీరు బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే జాకెట్ ఇవ్వడానికి వెళ్తున్నా అండి. శారీ మా అక్క పెట్టింది శారీ, జాకెట్ ఇవ్వడానికి వెళ్తున్నాము. ఎండలు బాగా కొడుతున్నాయండి చాలా. ఇప్పుడే స్టార్టింగ్ బాగా ఎండలు కొడుతున్నాయి. ఇంకా ముందు ముందు ఎంత ఎండలు కొడతాయో అసలు అర్థం కావట్లేదు. ఎక్కడైనా వెళ్ళాలంటే కూడా భయం వేస్తుందండి అసలు ఈ ఎండలకి. అంత ఎండలు వస్తున్నాయండి. మాకు ఇది సీజనల్ ఫీవర్స్ కదండి, మాకు ఒంట్లో బాగుండట్లేదు. వారం రోజుల నుంచి నాకైతే జలుబు, దగ్గు, ఫీవర్ అండి. అందుకే నా వాయిస్ ఇలా ఉంది. డే బై డే అసలు వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను, కానీ అసలు ఏం పెట్టాలో అర్థం కావట్లేదండి నాకు. ఎందుకంటే బ్లాగ్స్ అంటే ఏముంటుంది, రోజు మనం ఇంట్లో ఏం చేసుకుంటాము, రోజు అవే చేసుకుంటాం కదా. అలా పెడితే బాగుండదు, నాకే నచ్చట్లేదు. ఏదైనా స్పెషల్గా ఉండాలి అన్నట్టుగా నేను చేయట్లేదు. స్పెషల్ ఉండాలి కదండి, వెరైటీగా ఉంటేనే కదా అట్రాక్ట్ అవుతారు మీరు. సో అందుకని నేను చేయట్లేదు. ఈరోజు అయితే ఈ జాకెట్ ఇవ్వడానికి వెళ్తున్నాము, అది బ్లాగ్ అండి. ఇది చూపిస్తాను వాళ్ళ ఇల్లు మీకు ఎక్కడుందో. ఎప్పుడో నేను చిన్నప్పుడు ఇక్కడ స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చేదాన్నండి ఈ రోడ్లో. ఇంకా ఇప్పుడు రాలేను, ఇంక ఈ అవసరం పడింది కాబట్టి ఇటు వస్తున్నాను. ఇంకా పిల్లలు ఉన్నారు కదండి, పిల్లల్ని మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళక తప్పదు కదా పిల్లల్ని. అందుకని పిల్లలు కూడా ఎత్తుకొని వెళ్తున్నాం మేము. ఇంట్లో వదిలేస్తే ఏడుస్తారు కదండి, కొంచెం లేట్ అవుతుంది కదా వచ్చేసరికి, ఏడుస్తారు కదా, అందుకని ఇంక తప్పదు. ఎండ ఇప్పుడు 10 అవుతుంది. ఈ టైంకి ఎండ ఎలా కొడుతుంది చూడండి బాగా. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చూసి వెళ్ళిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. వాళ్ళ ఇల్లు అయితే వచ్చేసిందండి, చూపిస్తాను మీకు. ఇంకా ఇదే అండి, కనబడుతుంది కదా బిల్డింగ్, ఇదే అండి వాళ్ళ ఇల్లు. ఇక్కడ ఎక్కువ లేరండి కుట్టేవాళ్ళు, ఇదే వచ్చిన ప్రాబ్లము. తిను ఒక్కతే కుడుతుంది, ఇంకా ఏం చేస్తాం, ఎలా కుట్టినా తీసి ఇచ్చేయాలి కదా. ఇదే అండి. అక్క ఉన్నారా?
బస్ స్టాప్ లేదు, ఏం లేదు. ఈ ఎండకి ఎక్కడైనా ఊర్లోకి వెళ్ళాలంటే నిలబడాలంటే కష్టంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఎండ అయితే బాగుందండి. ఎండ బాబు, ఎండ మామూలుగా లేదండి. ఇప్పుడే ఇంటికి వచ్చామండి. చూడండి, బాగా చాలా ఎండ ఉందండి. చాలా ఇప్పుడే 10:30 అవుతుంది అనుకుంటా, 10:30 11 అనుకుంటా. విపరీతంగా ఎండ ఉందండి. నాకు చాలా ఫీవర్ అండి 1 వీక్ నుంచి. సో అందుకని నేను ఇలా నా ఫేస్ ఇలా ఉందండి. చాలా సన్నగా అయిపోయానండి. ఇంకా ఫీవర్, చాలా ఫీవర్, దగ్గు జలుబు ఫీవర్ అండి. ఇంకా తగ్గట్లేదు. దగ్గు అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉందండి, అసలు తగ్గట్లేదు. ఎన్ని సిరప్స్ వాడుతున్నాను, మందులు వేసుకుంటున్నాను, కానీ తగ్గట్లేదు. మరి ఎప్పుడు తగ్గుతుందో ఏంటో. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చెట్టు ఉంది కదండి మా ఇంటి దగ్గర, ఆ చెట్టు దగ్గర కిందికి రాగానే చల్లగా హాయి గాలి హాయి ఉందండి. హాయి అంటుందండి గాలికి. చూడండి, చెట్టు కింద ఉంటే హాయిగా ఉంటుందండి.